News 24 telugu స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
మార్కాపురం పట్టణంలోని జవహర్ నగర్లో గల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు. ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని తమ సమస్యలను, అర్జీలను ఎమ్మెల్యేకి సమర్పించారు. అప్పటికప్పుడే కొన్ని సమస్యలకు అధికారులు పరిష్కారం చూపి త్వరలోనే మిగతావి కూడా పరిష్కరిస్తామని తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజా దర్బార్ కార్యక్రమం ముఖ్యమంత్రి చంద్రబాబు నుండి స్ఫూర్తి పొంది ఈ కార్యక్రమాన్ని రూపొందించామని, ప్రజలు చిన్న సమస్యలకే మంగళగిరి వెళ్లకుండా ఇక్కడికిక్కడే పరిష్కారం చూపిస్తామని అన్నారు.
ఆఫీసుల చుట్టూ తిరగకుండా మా కార్యాలయంలో, మా క్యాంప్ కార్యాలయంలోనే పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకునే విధంగా అధికారులకు ఆదేశాలు ఇస్తూ ఈ కార్యక్రమాన్ని మా పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు, మా లోకేష్ బాబు గారి స్ఫూర్తితో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. చాలా మంచి స్పందన వచ్చింది. ఈరోజు సుమారు 130-140 అర్జీలు వచ్చాయి. సాధ్యమైనంత వరకు పరిష్కరించదగ్గే వచ్చాయి. కొన్ని అపరిష్కృతంగా ఉన్నటువంటి, కొన్ని పరిష్కరించలేనటువంటి కూడా ఒక 2-3 వచ్చాయి. వాటిని కూడా ఎందుకు పరిష్కరించలేము, ఎందుకు చేయలేము అనేటువంటి విషయాన్ని కూడా వాళ్లకు స్పాట్లోనే తెలియజేసుకుంటూ మేము ప్రతి అర్జీని కూడా పరిశీలించుకుంటూ చేయగలిగేటువంటి అన్ని కూడా అధికారులకు డైరెక్షన్ ఇచ్చుకుంటూ వెళ్తా ఉన్నాం. ఈ ఒక సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రామ్ని ప్రజలందరూ సద్వినియోగపరచుకోమని చెప్పి మేము కూడా కోరుతా ఉన్నాం. అలాగే మార్కాపురం మన ఊరు మన ఎమ్మెల్యే కార్యక్రమం కూడా ఎవ్రీడే టౌన్లో చేస్తా ఉన్నాం. టౌన్లో కూడా ప్రజలందరూ కూడా ఆ కార్యక్రమం పట్ల సంతృప్తిగా ఉన్నారు. అలాగే ఈ కార్యక్రమాన్ని కూడా ప్రజలు సద్వినియోగపరచుకోమని చెప్పి నేను మనసారా కోరుకుంటా ఉన్నా. మేము ఎట్టి పరిస్థితుల్లో ప్రజలకు అందుబాటులో ఉండి ఈ ప్రభుత్వం, మా ఎన్డీఏ ప్రభుత్వం, మా సహకారంతో, మా ఎన్డీఏ ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రజలకు మేలు చేయాలన్నటువంటి కాన్సెప్ట్తో మేము పనిచేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. దీన్ని ప్రజలందరూ సద్వినియోగపరచుకొని అధికారులతోటి, ప్రజాప్రతినిధులతోటి, ప్రజా నాయకులతోటి సత్సంబంధాలు మెయింటైన్ చేసుకుంటూ ఒక మంచి వాతావరణంలో ప్రజలకు మేలు చేసేటువంటి కార్యక్రమాల పట్ల దృష్టి పెట్టే విధంగా, పనిచేసే విధంగా, ముందుకు కదిలే విధంగా మేము చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా అందరికీ కూడా మాటిస్తూ సెలవు తీసుకుంటాం.